హనుమంతుల వారు ఈ కలియుగంలో మానవులకి ఎలా దర్శనమిచ్చారు, అలాగే విశ్వనాథునితో హనుమంతుల వారు మాట్లాడిన మాటలు ఇప్పుడే లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేశాము. అలాగే ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తున్నాను, కింద మన ఛానల్ నేమ్ కింద ఉంటుంది, వెళ్ళి అందరూ చూడండి. అలాగే శ్రీ వెంకటాద్రి వైభవము శ్రీనివాసుని సప్తగిరుల దివ్య వైభవ నిత్య పారాయణ గ్రంథం. ఈ పారాయణ గ్రంథాన్ని అందరూ పారాయణం చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాము. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనాభ సుఖినో భవంతు. శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు. హనుమంతుల వారు ఈ కలియుగంలో మానవులకి ఎలా దర్శనమిచ్చారు, అలాగే విశ్వనాథునితో హనుమంతుల వారు మాట్లాడిన మాటలు ఇప్పుడే లాంగ్ వీడియో చేసి అప్లోడ్ చేశాము. అలాగే ఆ వీడియో లింక్ ఈ వీడియోలో ఇస్తున్నాను, కింద మన ఛానల్ నేమ్ కింద ఉంటుంది, వెళ్ళి అందరూ చూడండి. అలాగే శ్రీ వెంకటాద్రి వైభవము శ్రీనివాసుని సప్తగిరుల దివ్య వైభవ నిత్య పారాయణ గ్రంథం. ఈ పారాయణ